ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. ప్రార్థనతో సాతాన్ను బంధించేద్దాం, బంధిస్తున్నాం, బంధించేశాం. ఏసునామంలో సాతాన్ను బంధించామని నమ్ముచున్నాము. ఓ మా తండ్రి, నీ సంఘము ఎదుట పాతాళలోక ద్వారములు నిలవబడనేరవని మత్తాయి పదహారు పద్దెనిమిదిలో వాగ్దానం చేసి ఉన్నావు కాబట్టి నీకు స్తోత్రములు. ప్రార్థన దూత పాపము చేసినప్పుడు వానిని విడిచిపెట్టక పాతాళ మందలి బిలములో కటిక చీకటిలోకి త్రోసి తీర్పు వరకు బంధించినావు గనుక పిశాచములు, దెయ్యములు, మృతిదేవత, కర్మదేవతలన్నిటికీ అధికారముగా సాతాను పాతాళమందు బంధించినావు కాబట్టి నీకు వందనములు. లూసిఫర్ అను ప్రధాన దూతను నరకములో ఒక మూలకు త్రోసివేసినావు కావున వందనములు. పాపములు తెల్లని త్రొక్కటకు శత్రువు బలమంతట మీద మా అధికారం ఇచ్చిన తండ్రి నీకు వందనములు. సాతానుకు సమాధి లేదు, వాడు పారవేయబడిన కొమ్మ ఖడ్గము చేత పొడవబడినవాడు. అనగా విశ్వాసుల వాక్యము ఖడ్గము, స్తుతులు ఖడ్గము, ఆత్మ ఖడ్గము, ప్రార్థన ఖడ్గము, నరహత్య ఖడ్గము చేత పొడవబడినవాడు. ఈ రీతిగా సాతాన్ను జయించే శక్తి ఇచ్చిన తండ్రి వందనములు. చచ్చిన వారి శవముల చేత కప్పబడినవాడు, త్రొక్కబడినవాడు, పీనుకంటివాడు, మట్టు లేని గోతిలోనికి దిగిపోయినవాడు, మా కాళ్ళ చేత చితక త్రొక్కబడినవాడు సాతాను సాతాన్ను జయించు శిలువపై నుండి యేసు ప్రభు నీవు త్రొక్కిన రీతిగా సాతాన్ను జయించే శక్తి, బంధించే శక్తి ఇచ్చిన తండ్రి నీకు హృదయపూర్వక వందనములు. యేసు ప్రభువా, నువ్వు త్రొక్కిన రీతిగా సాతాన్ను జయించే శక్తి, బంధించే శక్తి ఇచ్చిన తండ్రి నీకు హృదయపూర్వక వందనములు. ఆమెన్, హల్లెలూయా.